హలో ఫ్రెండ్స్, హాయ్. మీకు ఈరోజు నేను ఒకటి చూపించాలనుకుంటున్నాను. అదేంటో వచ్చి చూడండి. తీసుకురారు దగ్గర తీసుకు. దీన్ని అలాగ దీన్ని చేసి దీన్ని పెట్టి కేవలం రెండు సంవత్సరాలు అయిపోయింది అంతే. మూడో సంవత్సరం కూడా ఇంకా రాలేదు. చూడండి, డ్రాగన్ ఫ్రూట్. ఈ మొక్క పెట్టి నేను కేవలం రెండు సంవత్సరాలు ఫ్రెండ్స్. ఇదిగో ఇంత ఇంత మొక్క ఇచ్చింది, ఇంత కాడిచ్చింది ఒక ఆంటీ. డ్రాగన్ ఫ్రూట్స్ కొనటానికి వెళ్తే ఆ ఆంటీ ఇంత కాడిచ్చింది. ఇంత కాడ ఎత్తుకొచ్చి పెడితే చచ్చిపోతుంది. అప్పుడు ఏం చేశానంటే కలబంద ముక్కలు ముక్కలుగా కట్ చేసి దాంట్లో పోసి అప్పుడు దీన్ని పెట్టాను. నేను మొన్న మా బుడదాని పుట్టినరోజుకి అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి నాకు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. చూడండి డ్రాగన్ ఫ్రూట్, ఇదిగోండి. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం, ఇదే ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూడటం. ఇట్లా డ్రాగన్ ఫ్రూట్స్ అయినా చెట్టు అయినా పెట్టితే వచ్చిద్ది అని నేను అనుకోలేదు. ఎంత ఆనందంగా ఉంది అంటే రైతుకు పంట వస్తే ఎంత ఆనందం అనిపించిద్దో నాకు అంతకన్నా డబుల్ ఆనందంగా ఉంది. నాలుగు వచ్చినాయి ఫ్రెండ్స్ ఫ్రూట్స్, రెండేమోను మాడిపోయినాయి. ఇక్కడ యువతల పక్క కూడా ఒకటి వస్తే మాడిపోయింది. ఈ రెండు నిలబడ్డాయి ఫ్రెండ్స్. అసలు మీతో పంచుకుందాం ఈ ఆనందము అని. మళ్ళీ నేను యూట్యూబ్లో చూశాను డ్రాగన్ ఫ్రూట్ ఎలా వస్తాయి ఏంటంటే, ఇది ఇలా కట్ చేసి ఇలా కట్ చేసి ఇలా ఇలా పెడితే పెడితే ఇటంటే కాయలు వస్తాయి, పూత వచ్చింది అని చెప్పారు. అందుకని నేను ఇవి కట్ చేశాను. చూడండి ఎంత ఆనందంగా ఉందో అసలు. ఈ కాయలు వచ్చాక కూడా మీకు చూపిస్తాను. నాలుగు కాయలు ఫ్రెండ్స్, రెండు మాడిపోయినాయి. నా దిష్టి తగిలి ఉండిద్ది, మాడిపోయి పద్దాకొచ్చి చూస్తున్నాను. రెండు నిలబడ్డాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.